ఈరోజు దేవుని యొక్క వాక్యం పిల్లలు సామెతల గ్రంథం పదవ అధ్యాయము ఇరవై ఏడు వచనం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఇరవై ఏడు వచనం వాక్యం ఏమని రాయబడుతుందంటే, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోవును. The fear of the Lord prolong days, అంటే నీ ఆయుష్ పెరిగిపోతుంది అనమాట. దే కారణం ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటానికి గల కారణం ఏంటంటే దీర్ఘాయువు పెరుగుతుందండి. దీర్ఘాయువు ఉండడానికి గల కారణం ఏంటంటే దేవుడి యందు భయభక్తులు కలిగి ఉండటం అని చెప్పేసి రాయబడుతుంది అనమాట. ఒకసారి దేవుని యొక్క వాక్యాన్ని చూస్తే ఇరవై ఒకటవ అధ్యాయం కీర్తనలో నాలుగో వచనం చూసుకుంటే వాక్యం రాయబడుతుందంటే, ఆయుష్ నెమ్మని అతను నిన్ను వరం అడుగుగా నీవు దాన్ని అతనికి అనుగ్రహించి ఉన్నావు, సదాకాలం నిలిచి దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. He asked life of thee and thou gavest him అని చెప్పేసి అని రాయబడుతుంది. అంటే దేవుడు దేవుణ్ణి ఆయుష్ నిమ్మని అడిగితే దేవుడు ఆయుష్ ఇచ్చేవాడు, దీర్ఘాయువు నిమ్మని అడిగితే దీర్ఘాయువుని ఇచ్చేవాడు. కారణం ఏంటంటే ఎప్పుడు కలుగుతుందంటే అది ఆ హెచ్చింపు ఎప్పుడు కలుగుతుందంటే దేవుడు అంటే భయం భక్తి కలిగి ఉన్నప్పుడు అది సంగతి కలుగుతున్న విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే దీర్ఘాయువునకు గల కారణం అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. స్తోత్రం కలుగుగాక. ఈ కీర్తనల గ్రంథం ముప్పై నాలుగవ కీర్తనలో పద్ పదకొండు నుంచి పదమూడు వచనం చూసుకున్నట్లయితే వాక్యం ఏం రాయబడుతుందంటే, పిల్లలారా మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవాయందలి భయభక్తులు మీకు నేర్పుతును. బ్రతుకు గోరువాడు ఎవడైనా ఉన్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతుకు గోరువాడు ఎవడైనా ఉన్నాడా? చెడ్డ మాటలు పలకుండా మీ నాలుకను, కపటమైన మాటలు పలకుండా నీ పెదవులను కాచుకొనుము. అంటే చూడండి, ఎవరైనా బ్రతుకు గోరువాడు ఉన్నాడా? మేలు పొందుచు అనేక దినాలు బ్రతుకు గోరుడు ఎవడు ఉన్నాడా అంటే చెడ్డ మాటలు పలకుండా మీ నాలుకను, కపటమైన మాటలు పలకుండా నీ పెదవులను కాచుకొనుము అని రాయబడుతుంది. అంటే మొట్టమొదటి దీర్ఘాయువు గల కారణం ఏంటంటే దేవుడు అంటే భయం భక్తి కలిగి ఉంటే ఒక కారణం అయితే, రెండవ కారణం ఏంటంటే నోటిని నాలుకని కాసుకోవటం అనమాట. ఈ నోరు నాలుక రెండు కూడా చెడ్డ మాటలు పలకకుండా నాటక పలకకుండా నాలుకను కనుక మాటలు జాగ్రత్తగా మనం పలక పలకటానికి జాగ్రత్త పడినట్లయితే, పెదవులు కాసుకున్నట్లయితే మనం ఎక్కువ రోజులు బ్రతుకుతామని చెప్పేసి వాక్యం రాయబడుతుంది. పిల్లలు ఎక్కువ రోజులు బ్రతకడానికి మనం ఈ పనులు చేయాలి. తర్వాత రెండవ మూడవ విషయం చూసుకుంటే కీర్తనలు తొంభై ఒకటో కీర్తన పదహారు వచనం ఏమని రాయబడుతుందంటే, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచదను, నా రక్షణ అతనికి చూపించదును. అంటే ఎవరిని రాయబడుతుందంటే అతను నాకు మొరపెట్టగా అతను ప్రేమించడం కనుక నేను అతను తప్పించేదను, అతను నా నామం ఎరిగినాడు కనుక నేను అతను కనపరిచింది. ఎవరినైతే దేవుణ్ణి ఎరుగుతారో, దేవుణ్ణి ప్రేమిస్తారో వారికి దేవుడు ఏం చేస్తాడండి, ఏం చేస్తాడు? దీర్ఘాయువు చేత అతను తృప్తిపరచుదను, నా రక్షణ అతనికి చూపించదని రాయబడుతుంది. మొట్టమొదటి ఏమో దీర్ఘాయువు కావాలి, అకాల మరణాలు కాకుండా ఉండాలంటే మొట్టమొదటిదేమో దేవుడు అంటే భయం భక్తి కలిగి ఉండాలా. రెండో విషయం ఏంటంటే పిల్లరా, రెండో విషయంలో దేవుణ్ణి అడగాల, దేవుణ్ణి అడగాలి. దేవుణ్ణి అడిగితే ఏమొస్తారో అతను అనుగ్రహిస్తాడు అన్నమాట. సదాకాలం దీర్ఘాయువు అనుగ్రహిస్తాడు. ఎట్లా అడగాల? మనం బ్రతకు ఎవరైనా ఉన్నాడా అని అంటే వాడు ఏం చేయాలంటే చెడ్డ మాటలు పలకుండా నాలుకను నోటిని కాపాడుకోవాలంట. మూడవది దేవుణ్ణి ప్రేమించే వారంగా మనము ఉండాలి అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. తర్వాత సామెతల గ్రంథం మూడవ అధ్యాయం పదహారు వచనంలో ఏమని రాయబడుతుందంటే, దాని కుడి చేతిలో దీర్ఘాయును, దాని ఎడమ చేతిలో ధనఘనతలు ఉన్నవని జ్ఞానం గురించి రాయబడుతుంది. జ్ఞానం కలిగి ఉండాలన్నమాట. ఈ జ్ఞానం కూడా ఎలా వస్తుందంటే దేవుడు అంటే భయము భక్తి కలిగి ఉండటం వల్ల వస్తుంది అనమాట. స్తోత్రం కలిగిన ప్రసంగ గ్రంథం ఏడవ అధ్యాయం పదిహేడు వచనంలో ఏమని రాయబడుతుందంటే వాక్యము, అధికంగా దుర్మార్గ పనులు చేయకుము, బుద్ధిహీనంగా తిరగవద్దు, నీ కాలంలో ముందుగా నీ వేళ చనిపోదువు. ఏం చేయాలంట? అధికంగా దుర్గా దుర్మార్గ పనులు చేయొద్దంట, బుద్ధిహీనంగా తిరగొద్దు, అనవసరంగా తిరగకూడదు, దుర్మార్గ పనులు చేయకూడదు, నీ కాలంలోకి ముందు నీ వేళ చనిపోదు. అంటే మనం ఇష్టం వచ్చినట్టుగా తిరిగినా కానీ, ఇష్టం వచ్చినట్టుగా దుర్మార్గ పనులు చేసినా కానీ మన ఆయుష్ దేవుడు మనం నిర్ణయించిన ఆయుష్ కంటే ముందుగానే మనం ఏం చేస్తామంటే చనిపోతామని చెప్పేసి దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. కాబట్టి పిల్లరా, మరి దేవుని యొక్క నామములో దీర్ఘాయువు కలిగి ఉండాలి, జీవితకాలం జీవించాలని దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉండాలంటే మనం చేయాల్సిన పని ఏంటంటే దేవుడు అంటే భయం భక్తి కలిగి ఉండాలా, దేవుడిని ప్రేమించాలా, చెడ్డ మాటలు పలకకుండా దుర్మార్గ పనులు చేయకుండా వాటిని మనం అదుపులో పెట్టుకుని ఉంటే మనకేం కలుగుతుందంటే పిల్లల దీర్ఘాయువు కలుగుతుంది. సామెతల గ్రంథం తొమ్మిదో వచ్చే పదకొండు వచ్చిన ఏం రాయబడుతుందంటే, నా వల్ల నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించే సంవత్సరములు అధికమవును. దేవుడి వల్ల దీర్ఘాయువు కలుగుతుంది, మనం జీవించే సంవత్సరంలో అధికమవుతాయి అనమాట. అంతేగాని మరి మనం ఇష్టం వచ్చినట్టుగా చేసి దేవునికి అయిష్టంగా బ్రతికితే దేవుడు అంటే భయం లేకుండా భక్తి లేకుండా మన ఇష్టానుసారంగా తిరిగి మన నోటికి వచ్చిన మాటలు మాట్లాడి ఎవరిని పడితే వాళ్ళని దూషించి శపించి మనం నచ్చినట్టు చేస్తే ఖచ్చితంగా మన కాలం కంటే ముందుగానే మరి పోవాల్సి వస్తుందనే విషయాన్ని ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాలి. ఉదయకాల సమయంలో దేవుడు మన అందరినీ దీర్ఘాయువుతో నింపును గాక. ఉదయకాల సమయంలో దేవుడు మన అందరినీ ఆయుష్ హెచ్చింపు చేయను గాక. మనం బ్రతికే దినాలని దేవుడు హెచ్చించును గాక. అవి దేవుని కృపతో నింపబడును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల ప్రేమతని దేవానికి వందనాలు చెల్లిస్తాను ప్రభు. ఉదయకాల సమయంలో నువ్వు వాక్యం సెలవుస్తుంది, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే దీర్ఘాయువునకు కారణమని వాక్యం సెలవిస్తుంది ప్రభు. కనుక మేమందరం దీర్ఘాయువుతో ముందు నడుచుటకు సహాయం దయచేయండి. దీర్ఘాయువు మాకు అనుగ్రహించండి, తృప్తిపరచండి. నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. దయగల నీ హస్తం చాపి ప్రభు, అయ్యా మరి మా దినాలు మేము హెచ్చింపు చేసుకుంటూ సహాయం చేయమని, మీకు భయం భక్తి కలిగి కృప చూపించమని యేసుక్రీస్తు నామం పేట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.